హాయ్ అండి. నిన్న చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక ప్రెస్ మీట్లో మళ్ళీ మనకు క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. మనకైతే సంక్షేమం అనేది రాదు. ఇంకా ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం అనేది మేము ఇప్పుడు ఇవ్వలేము. సేమ్ అదే బాట ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం నాశనం అయిపోయింది. దాని కారణంగా మేము దాన్ని సరిచేసే పనిలో ఉన్నాం. ఇప్పట్లో మేము సంక్షేమం ఇవ్వలేమని అయితే ఖరాఖండిగా చెప్పేశారండి. ఇది ఎంత దారుణం అంటే నాకైతే అసలుకి ఇంతకుముందు ఏదైతే మనకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. అప్పుడు 2014లో ఆయన 2014లో చంద్రబాబు నాయుడు గెలిచి తర్వాత 2019లో ఓడిపోయిన తర్వాత కూడా ఈ మధ్య గ్యాప్లో దాదాపు ఆయన అప్పులు చేశారు. దాదాపు 3 లక్షల దాకా 3 లక్షల కోట్లు అప్పు చేయడం చూసాం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి 2019 ఎలక్షన్లో గెలిచి మళ్ళీ 2004లో ఓడిపోయేసరికి ఆయన కూడా అప్పు చేశాడు. అప్పు చేసి ఆయన ఏదైతే ప్రకటించిన నవరత్నాల్లో కనీసం ఎంతో కొంత అయితే దానిలో అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతులు ఏదైతే పింఛన్ చెప్పాడో అది కావచ్చు, లేకుంటే <clears throat> బీసీకి చేయూత కావచ్చు, మహిళలు కావచ్చు, అందరికైతే ఇచ్చుకుంటూ వచ్చాడు. ఏదైతే చెప్పుకుంటూ ఇచ్చుకుంటూ వచ్చాడు. కానీ ఈరోజు చూస్తే అదే అమ్మఒడి, అదే మళ్ళీ రైతు భరోసా, అదే ఫ్రీ బస్సు, ఏది వాళ్ళు చెప్పిన హామీలు ఏది నెరవేర్చడానికి సిద్ధంగా లేరని అయితే క్లియర్గా చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అయితే. ఇది ప్రజల్ని దారుణంగా మోసం చేసినట్టే అండి. నిట్ట నిలువునుగా మోసం చేసినట్టే. ఎందుకంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలని చూసి మళ్ళీ ఆయనకే గెలిపించాలనుకున్నారేమో, కానీ లాస్ట్ మినిట్లో సడన్గా లాస్ట్ 2 నెలల్లో ఎలక్షన్కి ముందు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన మేనిఫెస్టో ఏదైతే ఉందో రైతు భరోసాకి ఏదైతే రైతులకు ఇస్తే 20,000 అన్నాడు చెప్పడం ఎక్స్ట్రా పెంచడం కావచ్చు, లేకుంటే తల్లికి వందనం కింద ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి 15,000 ఇస్తానన్నది దాన్ని 13,000 12,000 తగ్గుకుంటూ వచ్చింది. అయినప్పటికీ దాన్ని ఇంట్లో ఉన్న పిల్లలు ఒకరికే ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కానీ ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు కూడా ఇస్తామని వాళ్ళు ప్రచారం గట్టిగా జనాల్లోకి తీసుకుపోవడం కావచ్చు. ఆ తర్వాత ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు కావచ్చు, అది ఎక్కువ తెలంగాణలో వర్కౌట్ అయింది, అక్కడ కర్ణాటకలో వర్కౌట్ అయింది. ఇలా అందరూ వర్కౌట్ అయిన అన్ని పథకాలు తీసుకొచ్చి ఫ్రీ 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 అని చెప్పి జనాల మీద డబ్బులు వెదజల్లుతామని ఆశలు పెట్టి ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయ్యి కూటమి గెలిచింది, గవర్నమెంట్ ఫామ్ అయ్యి 6 నెలలు దాటిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒక రకంగా చెప్పాలంటే ఇంకా ఉంటాయి కదా మనం వాడుకునే కొన్ని పదాలు, ఆ పదాలు అయితే చాలా దారుణంగా ఉంటాయి. అలాంటి పదాలు అయితే వాడాల్సి వస్తుంది. నమ్మించి మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు అయితే. ఏదైతే ఆయన ఇంతకుముందు ఆయన 2014లో చేసిన తప్పు మళ్ళీ చేయనని చెప్పి మరి ఇక్కడికి వచ్చాడు. ఎందుకంటే రైతులకు అన్యాయం చేయనని చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ అదే రైతులకైతే అన్యాయం చేస్తూ ఉన్నాడు. ఆల్రెడీ పంట వేశారు, పంట కోత అయిపోయింది, రెండో పంట కూడా వేయబోతున్నారు. ఇప్పటివరకు రైతు భరోసా అయితే ఇవ్వలేదు. మరి దీన్ని ఏ విధంగా వాళ్ళు సమర్థించుకుంటారో అర్థం కావట్లేదు. డబ్బులు లేవంటున్నారు. మరి లేనప్పుడు ఆల్రెడీ తెలుసు కదా, మీరు దాదాపు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న మీరు ఇన్ని పథకాలు మరి ఎందుకు ఫ్రీగా ప్రకటించారు? అంటే అధికారం దాహమా, లేకుంటే దేనికోసం మరి?
అర్థం కాదు. ఏమనంటే అభివృద్ధి చేద్దామంటారు. అభివృద్ధి అంటే ఇక్కడ మీరు ఎక్కడ రాడు. ఇప్పుడున్న అమరావతి అంతా అడవుల్లో ఉంది. ఆ అడవిని బాగు చేసి ఎప్పటికి మీరు ఆ రాజధాని కట్టాలి? మా పిల్లలు కూడా చూస్తారు లేదో మాకైతే తెలియదు కానీ అంటే నా మనవాళ్ళు కూడా చూస్తారు లేదో తెలియదని నా ఉద్దేశం. మరి ఆ రకంగా అయితే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అయితే ఉందండి ప్రస్తుతానికైతే. క్లియర్గా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పట్లో మేము పథకాలు అయితే ఇవ్వమని అయితే ఖరాఖండిగా చెప్పేశారు. మరి దీనిపైన మరి పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే ఈ సూపర్ 6 ఏదైతే ఉందో దాన్ని సమర్థించింది పవన్ కళ్యాణ్ గారు. దాన్నైతే ఇప్పటిదాకా <clears throat> ఇచ్చిన మాట తప్పమని చెప్తా ఉన్నాడు పవన్ కళ్యాణ్ అయితే. మరి దీని గురించి ఎలా స్పందిస్తారో చూడాలి. లేకుంటే సైలెంట్గా తన ఇచ్చిన మిర్చి పదవులు ఆ పని చేసుకుని వెళ్ళిపోతాడా, లేకుంటే దీనిపైన మళ్ళీ ఏమన్నా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాడని చూద్దాం పవన్ కళ్యాణ్ అయితే. కానీ చంద్రబాబు నాయుడు గారు మారామనుకున్నాం, కానీ మారలేదండి. ఆయన సేమ్ సేమ్ అదే పందాలో ఉన్నారు. 2014లో 2019 మధ్యలో ఏదైతే ప్రవర్తించాడో సేమ్ అలానే ఉన్నాడు. సేమ్ నమ్మించి మోసం చేస్తున్నాడు ప్రస్తుతానికి అయితే ప్రజలనైతే. చాలామంది ఆశలు పెట్టుకున్నారు అమ్మ ఒడి పైన, అలానే రైతు భరోసా పైన, అలానే బీసీల కింద కొంతమంది మహిళలకు వచ్చే ఉపాధి కావచ్చు, అవన్నీ ఆపేశాడు పూర్తిగా అయితే. అలానే ఫ్రీ బస్ అన్నాడు, అసలు అంతు లేదు. ఇలా రకరకాలుగా అయితే అందరిని అయితే నమ్మించి మోసం చేశాడు ఇప్పుడు ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారు అయితే. దీనైతే చూడాలి ఫ్యూచర్లో. ప్రస్తుతం అయితే వాళ్ళు అధికారంలో ఉంటారు, ఇంకో 4 సంవత్సరాలు అయితే వాళ్ళు అధికారంలో ఉంటారు. చూడాలి. ఏంటంటే జమిలీ ఎన్నికలు అంటున్నారు. 2027లో జమిలీ ఎన్నికలు ఏమైనా వస్తే దీనికి మూల్యం అయితే చాలా భారీగా చెల్లించుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు 151 నుంచి 11 తెచ్చారు. వీళ్ళ కూటమి 164 నుంచి మరి ఎంతకు తీసుకొస్తారో తెలియదు. చూద్దాం మరి ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. ప్రస్తుతానికైతే చంద్రబాబు నాయుడు సంక్షేమము ఇప్పట్లో ఇవ్వమంటానికి కారణం అయితే చాలా సిల్లీగా చెప్తున్నాడు, డబ్బులు లేవన్నమాట. మరి డబ్బులు లేనప్పుడు ఫ్రీ పథకాలు ఎందుకు ప్రకటించారనేది ఆయనే సమాధానం చెప్పాలి.